Hi, hello, welcome to Navya. ఇవాళ సెగ్మెంట్లో భాగంగా చక్కగా థ్రెడ్తో తయారు చేసిన లాంగ్ హారమ్స్ని చూద్దాం. చూడండి ఎంత చక్కగా ఉందో ఈ లాంగ్ హారం అనేది. ఇదంతా కూడా వీళ్ళు థ్రెడ్తో జస్ట్ పేపర్తో తయారు చేసినటువంటి లాంగ్ హారం అండి. ఇదంతా కూడా మనకి చూస్తే ఇక్కడ గవ్వలు కావచ్చు, ఈ థ్రెడ్ కావచ్చు, అన్నీ న్యాచురల్గా కనిపిస్తాయి. ఇదంతా థ్రెడ్తో అల్లారండి. మనకి ఇక్కడ కనిపిస్తున్న ఈ కలర్ఫుల్గా ఉన్నాయి కదా ఇవన్నీ నాట్స్, ఇవన్నీ కూడా వీళ్ళు చక్కగా థ్రెడ్తో ఇలా నాట్లాగా తయారు చేసి ఇక్కడ పూసలు మనకి నార్మల్గా చిన్న చిన్న బీడ్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటాయి. ఇక్కడ బీడ్స్ షేప్లో మనకి బ్లూ కలర్లో అండ్ పింక్ కలర్లో వీళ్ళు థ్రెడ్తో నాట్లాగా తయారు చేసి దాన్ని ఇలా వేశారండి. మనకి ఇక్కడ మిడిల్లో కూడా మనకి చక్కగా చిన్న చిన్న గవ్వలు కూడా కనిపిస్తున్నాయి షైనీగా. మనకి ఇక్కడ వచ్చిన ఈ ఫ్లవర్ షేప్ అనేది వీళ్ళు షీట్ లాగా తయారు చేసి దాని మీద కూడా వీళ్ళు ఇలా హ్యాండ్తో అనేది స్టిచ్ చేశారండి. ఈ థ్రెడ్ అనేది కూడా మొత్తం ఇలా అల్లేశారనమాట. ఈ పేపర్ మీద మనకి ఫ్లవర్ కాంబినేషన్ ఇచ్చారు కదా, ఈ ఫ్లవర్ కాంబినేషన్ కూడా వీళ్ళు చక్కగా హ్యాండ్తోనే స్టిచ్ చేశారు. ఇక్కడ చూస్తే మనకి ఇక్కడ మిడిల్లో ఒక చక్కటి నాట్ ఇచ్చేసారు మనకి, అది కూడా పింక్ కలర్లో నాట్ చాలా అందంగా ఉంది థ్రెడ్తో చేసింది. దాని చుట్టూ కూడా మనకి గవ్వల షేప్ అయితే కనిపిస్తుంది. దాని చుట్టూ కూడా అలాంటి ఒక రౌండ్ థ్రెడ్ షేప్ అయితే కనిపిస్తుంది. ఇది మొత్తాన్ని ఒక ఫ్లవర్ షేప్కి ఫినిషింగ్ చేసి చక్కగా ఈ పెండెంట్ అయితే తయారు చేశారు వీళ్ళు. చూసారు ఎంత చక్కగా ఉందో. ఇప్పట్లో ఇవి చాలా ట్రెండ్గా ఉన్నాయండి. చాలామంది ఇట్లా ఏవైనా మెటల్స్ యూస్ చేసినా కానీ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి, కానీ ఇలాంటి థ్రెడ్స్ యూస్ చేయడం వల్ల స్కిన్కి ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు. చాలా చక్కగా ఉందని చెప్పచ్చు ఈ హారం అనేది, హ్యాండ్మేడ్ హారం. చూసారు కదా ఎంత చక్కగా ఉందో ఈ హ్యాండ్మేడ్ హారం. ఇప్పుడు మనం ఇంకొక హారంని చూద్దాం. ఇది చూడండి, గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉన్న ఎంతో చక్కగా ఉన్న హ్యాండ్ మేడ్ హారం అండి ఇది. దీన్ని కూడా వీళ్ళు చక్కగా థ్రెడ్తో అయితే తయారు చేశారు వీళ్ళు. ఇక్కడ మనకి ఇక్కడ కనిపిస్తున్న ఈ కలర్ఫుల్ బీడ్స్ అనేవి వీళ్ళు థ్రెడ్తోనే చేశారండి. ఇవి థ్రెడ్ బీడ్స్ అన్నమాట. ఇవి వీళ్ళు థ్రెడ్ని అంతా కూడా ఇలా బీడ్ షేప్ తీసుకొచ్చి ఒక మంచి హారాన్ని అయితే వీళ్ళు తయారు చేశారు. దీంట్లో చూస్తే మనకి బ్లూ కలర్ కావచ్చు and sky blue, green, red, yellow కాంబినేషన్తో చాలా చక్కగా అట్రాక్టింగ్గా ఉంది. ఇలా మల్టీ కలర్ ఉండడం వల్ల ఏంటంటే అన్ని కలర్ డ్రెస్సెస్ మీద కూడా సెట్ అయిపోతాయి మనకి. ఇక్కడ మనకి చూస్తే మిడిల్లో వీళ్ళు ఇంకా అట్రాక్షన్ కోసం చక్కగా వైట్ కలర్ గవ్వలను అయితే ఇచ్చేసారు. ఇక్కడ మనకి థ్రెడ్ చూస్తే అడ్జస్టబుల్ థ్రెడ్ కూడా ఇచ్చేసారండి మనకి, నెక్కి అడ్జస్టబుల్ కోసం కూడా ఇక్కడ మనకి చక్కగా పూసనైతే ఇచ్చేసారు. ఇక్కడ మనకి పెండెంట్ తయారు విషయానికి వస్తే పెండెంట్ అంతా కూడా వీళ్ళు మంచిగా క్రాఫ్ట్ చేశారండి. రౌండ్ కలర్లో ఒక మంచి పేపర్ని తీసి దాన్ని కూడా ఇలా తయారు చేసేసి చక్కగా దాని మీద ఒక క్లాత్ అయితే వీళ్ళు ఇలా చేశారండి. క్లాత్ని పరిచేసి చాలా చక్కగా ఉంది, చాలా అట్రాక్టింగ్గా ఉంది. చూసారు కదా, గ్రీన్ అండ్ మల్టీ కలర్ కాంబినేషన్లో ఉన్న ఎంతో అట్రాక్టింగ్గా ఉన్న లాంగ్ హారంని ఇప్పుడు మనం ఇంకొక హ్యాండ్ మేడ్ హారంని చూద్దాం. ఈ షార్ట్ హారంని చూడండి, ఇది కూడా మొత్తం థ్రెడ్తో చేశారు. ఇక్కడ మనకి చూస్తే ఇక్కడ బీడ్స్ కానీ ఈ షెల్స్ కానీ మొత్తం న్యాచురల్గా ఉంటుంది. ఇది నెక్ పీస్ అని చెప్పచ్చండి లాంగ్ హారం కంటే కూడా. ఇది కూడా అడ్జస్టబుల్లో చాలా బాగుందని చెప్పచ్చు. ఇప్పుడు ఇంకొకటి చూస్తే మనకి దీనికైతే ఎటువంటి పెండెంట్ ఇవ్వలేదు, కానీ ఈ షెల్స్ కావచ్చు, ఈ థ్రెడ్స్తో చాలా అట్రాక్టింగ్గా ఉంది. Black and maroon colour, yellow colour కాంబినేషన్లో చాలా బాగుందని చెప్పచ్చు. దీన్ని కూడా చక్కగా అడ్జస్టబుల్ ఇచ్చేసారండి. ఇలాంటివి కూడా ఇప్పుడు sarees మీద కూడా మనం వేర్ చేయొచ్చు. ఇలాంటి నెక్ అనేది చాలా అట్రాక్టింగ్గా ఉంటాయి. చూసారు కదా ఎంత చక్కగా థ్రెడ్తో తయారు చేసిన ఈ షార్ట్ హారంని. ఇప్పుడు మనం ఇంకొక హారంని చూద్దాం. ఇది చూడండి, ఈ లాంగ్ హారం చాలా అట్రాక్టివ్గా ఉందని చెప్పచ్చు. కలర్ఫుల్గా కూడా ఉందండి, ఇది చాలా కలర్ఫుల్గా ఉంది. దీన్ని కూడా వీళ్ళు ఒకటే లెవెల్లో కాకుండా సైడ్ లుక్తో ఇచ్చేసారు మనకి. లెఫ్ట్ అండ్ రైట్ సైడ్ లుక్తో వీళ్ళు ఇలా అయితే స్టిచ్ చేశారు దీన్ని హ్యాండ్తో. అవి కూడా చూస్తే మనకి green, sky blue, yellow, maroon, red, orange కలర్లో చాలా అట్రాక్టింగ్ ఉంది. మల్టీ కలర్లో చాలా మంచి కాంబినేషన్లో ఉంది. ఇక్కడ మిడిల్లో మనకి చక్కగా గవ్వలు కూడా కనిపిస్తూ ఉంటాయి. అండ్ ఎండింగ్లో కావచ్చు, మిడిల్లో కావచ్చు, స్టార్టింగ్లో కావచ్చు గవ్వలు కూడా ఉంటాయి. ఇక్కడ అడ్జస్టబుల్ థ్రెడ్ కూడా మనకి ఎల్లో కలర్లో ఇచ్చేసారు. మన నెక్ సైజుని బట్టి కావచ్చు, మనకు కావాల్సిన షేప్ని బట్టి కావచ్చు అడ్జస్టబుల్ చేసుకోవచ్చు మనకి ఇక్కడ. ఇక మనం పెండెంట్ విషయానికి వస్తే పెండెంట్ అనేది వీళ్ళు ఇలా రౌండ్ షేప్లో చేసేసారండి. ఈ పెండెంట్ కూడా మొత్తం వీళ్ళు క్రాఫ్ట్ లాగా చేసేసారు. దీని మీద మంచిగా ఇలా క్లాత్తో అయితే ఇలా అతికిచ్చేసేసి చక్కగా ఈ క్లాత్తో ఫ్లవర్స్ కూడా వీళ్ళు ఇలా తయారు చేశారు. మనకి ఏ విధంగా అయితే నెక్ మొత్తానికి కూడా చిన్ని చిన్ని బీడ్స్ని అయితే వీళ్ళు అల్లారో థ్రెడ్తో, సేమ్ అదేవిధంగా ఇలా అల్లి ఇక్కడ ఫ్లవర్స్కి మిడిల్లో కూడా పెట్టేశారు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో ఈ లాంగ్ హారం. ఇప్పుడు మనం ఇంకొక లాంగ్ హారంని చూద్దాం. ఈ లాంగ్ హారం చూడండి ఎంత అట్రాక్టింగ్గా ఉందో. ఈ లాంగ్ హారం ఎల్లో కలర్ కాంబినేషన్లో చాలా అందంగా ఉందండి ఈ లాంగ్ హారం. మనకి ఇక్కడ చూస్తే థ్రెడ్తో అల్లిన పర్ల్స్ కావచ్చు, లేకపోతే క్లాత్తో చేసిన రౌండ్ షేప్స్ కావచ్చు, చాలా అట్రాక్టింగ్గా ఎంత మంచిగా వీళ్ళు సైజ్ వైజ్గా ఇలా పేర్ చేశారు. ఇక్కడ మనకి మిడిల్లో కూడా చూస్తే వైట్ కలర్వి గవ్వలు కూడా, షెల్స్ కూడా చాలా చక్కగా కనిపిస్తున్నాయి. ఇక థ్రెడ్ మొత్తానికి చూస్తే ఇక్కడ థ్రెడ్ మొత్తం కూడా వీళ్ళు ఎల్లో కలర్లో ఇచ్చేసారు అండ్ అడ్జస్టబుల్ కూడా ఇచ్చేసారు వీళ్ళు మనకి. ఇక మనం హైలైట్గా చెప్పుకోవాల్సింది ఇది పెండెంట్ గురించి అండి. ఇక మనకి పెండెంట్ చూస్తే మొత్తం ఇలా రౌండ్ షేప్లో ఇచ్చేసాయి. ఈ రౌండ్ షేప్కి ఎండింగ్లో మనకి చక్కగా ట్రయాంగిల్ షేప్లో ఉన్న క్లాత్ని అయితే ఇచ్చేసారు ఇక్కడ మనకి ఎల్లో కలర్ క్లాత్ని. దీని అంతటిని ఈ యొక్క రౌండ్ని కవర్ చేస్తూ బ్లాక్ కలర్తో థ్రెడ్తో ఇలా అల్లినటువంటి లేస్ని అయితే వీళ్ళు ఇలా అమర్చేశారండి. ఇక మిడిల్లో చూస్తే గవ్వలు కావచ్చు, వీళ్ళు థ్రెడ్ బీడ్స్ కావచ్చు, చాలా చక్కగా ఇట్లా ఒక మంచి షేప్లో అయితే అమర్చేశారు. వీళ్ళు ఇలా చక్కగా ఎటువంటి మెటల్ యూజ్ చేయకుండా షెల్ అండ్ థ్రెడ్తో తయారు చేసిన బీడ్ని అయితే వేసేసారు. మంచి ఫినిషింగ్తో చాలా అట్రాక్టింగ్గా ఉందండి ఈ లాంగ్ హారం. ఇప్పుడు మనం ఇంకొక లాంగ్ హారంని చూద్దాం. ఇది చూడండి, ఎల్లో కలర్లో ఉన్న ఎంతో చక్కగా ఉన్న ఈ లాంగ్ హారంని ఇది కూడా మంచిగా థ్రెడ్తో చేశారు. ఇక్కడ మనకి చూస్తే మొత్తం కూడా నెక్ అంతా ఎల్లో కలర్ థ్రెడ్తో వచ్చేసిందండి, సాఫ్ట్ థ్రెడ్ అనమాట. ఇక మనం పెండెంట్ విషయానికి వస్తే మెయిన్ పెండెంట్ అండి ఇది. ఈ పెండెంట్ అనేది వీళ్ళు చక్కగా ఒక డోర్ షేప్లో చేశారండి పెండెంట్ అనేది. ఈ పెండెంట్ని కూడా క్రాఫ్ట్ లాగా కట్ చేశారు. మనం మెయిన్ చూడాల్సింది ఇక్కడ అమ్మవారండి. ఇది హ్యాండ్ మేడ్ ఐటమ్ అండి, ప్యూర్ థ్రెడ్తో తయారు చేసిన ఐటము. ఈ శ్రావణ మాసంలోనే కాకుండా దసరా కావచ్చు, నవరాత్రుల టైంలో కూడా ఇది చాలా చక్కగా అట్రాక్టింగ్గా ఉంటుంది. sarees మీదకి చాలా ట్రెడిషనల్గా ఉంటుంది. ఓన్లీ sarees మీదకే కాకుండా హాఫ్ sarees మీద కూడా చాలా ట్రెడిషనల్గా ఉంటుంది. ఇక్కడ మనకి మిడిల్లో అమ్మవారి పెండెంట్ తర్వాత అమ్మవారి పెండెంట్ చుట్టూ కూడా మనకి చక్కగా ఈ రెడ్ కలర్ బీడ్స్ అయితే ఇచ్చేసారండి. ఇక్కడ మనకి రైట్ అండ్ లెఫ్ట్ గవ్వలు ఇచ్చేసారు. ఈ గవ్వల మీద కూడా వీళ్ళు స్వస్తిక్ యొక్క సింబల్ని కూడా వేయడం మనం చూడవచ్చు. ఈ అమ్మవారి సింబల్తో చాలా చక్కగా ఉంది, ఒక మినీ టెంపుల్ లాగా కనిపిస్తుంది ఈ యొక్క జ్యువెలరీ అని చెప్పచ్చు. చూసారు కదా, హ్యాండ్ మేడ్ తో చేసిన మంచి థ్రెడ్ జ్యువెలరీస్ని మరో సెగ్మెంట్లో మళ్ళీ కలుద్దాం.